నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కీర్తిశేషులు కొమ్ము ఆశ్లేష గారి జ్ఞాపకార్థంగా మరి ఆమెను స్మరించుకుంటూ మరి పది మందికి సహాయం చేయాలనే సంకల్పంతో మరి ఆశయం ఇన్నోవేషన్ మిషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి కొమ్ము వంశీ గారు మరి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు కొమ్ము ఆశ్లేష గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి కొమ్ము వంశీ గారు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి రోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి ఆశయం ఇన్నోవేషన్ మిషన్ వారి ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మరి ఆశయం ఇన్నోవేషన్ మిషన్ సభ్యులందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకోవాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన జరిపించి మరి వీరందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వీరి ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి మరొకసారి కీర్తిశేషులు కొమ్ము ఆశ్లేష గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని మరి ఆశ్రమం తరఫున ప్రార్థిస్తున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.